హాయ్ అండి, ఏలూరు ఫ్రూట్స్ గ్రూప్ అని ఉంటుందండి. ఇది మామూలుగా ఏలూరులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే మనం ఆర్డర్ పెట్టుకుంటే వస్తాయండి. మామూలుగా వినాయక చవితి ఉంది కదా అని చెప్పేసి మేము ఆర్డర్ పెట్టుకున్నామండి. ప్రతి ఐటెం కూడా క్వాలిటీ అండ్ టేస్ట్ అయితే ఉన్నాయండి. మీరు కూడా తెప్పించుకుంటారని నేను వీడియో చేస్తున్నానండి. ఇది ప్రమోషన్ అయితే కాదండి, నాకు పర్సనల్గా నచ్చినాయి కాబట్టి నేను పెడుతున్నానండి వీడియో. మీకు వీడియో మీకు లింక్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను కంపల్సరీ పెడతాను. ముందు తిన్నది పాప పాకం కజ్జికాయ అండి. ఇది నేతి హల్వా అండి. టేస్ట్ అయితే బాగున్నాయండి. ఇదేమో కాజా అండి. కాజా కూడా మంచి గుల్లగా టేస్ట్గా చాలా బాగుందండి. అందుకని చెప్పేసి నేను మీరు కూడా తెప్పించుకుంటారు కదా అని వీడియో చేస్తున్నానండి. ఇదేమో బందర్ లడ్డు అండి. ఆ నెయ్యి ఫ్లేవర్తో చాలా చాలా టేస్ట్ ఉందండి. ఆ పాప నేను తింటాను మమ్మీ అని చెప్పింది, అందుకనే నేను పాపతోనే వీడియో చేయిస్తున్నాను. ఇక్కడ మీకు ఏంటి అంటే అన్నది ప్రతిదీ పెట్టాను, చూడండి.